ప్రపంచ ధ్యాన దినోత్సవం పురస్కరించుకొని ఒక వినూత్నంగా చిత్రం గీశాను. పెన్సిల్ లెడ్డుపై, అంటే వైట్ పెన్సిల్ లెడ్డుపై భూగోళము అంటే ప్రపంచ భూగోళము ఒక వ్యక్తి ధ్యానం చేస్తున్నట్లు బొమ్మ గీశాను. ఇది వాటర్ కలర్స్తో మైక్రోబ్రష్ ద్వారా గీశాను. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి ఆమోదించింది. అంటే భారత్ తీర్మానము, ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి ఆమోదం. ధ్యానం వలన ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని దాన్ని అధ్యయనం చేసి ఆరోగ్య నిపుణులు పరిశోధన చేసి తెలిపారు. ధ్యానం వలన ఒత్తిడే కాకుండా మానసిక ఆ మానసిక ఆరోగ్యము, శారీరకంగా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని తెలిపింది. కేవలం ఐదు నిమిషాలు చేసిన చాలు ధ్యానం. ఐదు నిమిషాలు చేస్తే అది మంచి ప్రశాంత సమయంలో చేయాలి. అంటే ఏకాంత సమయంలో మంచి చోటు ఎన్నుకొని ధ్యానం చేస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయి. మెడిటేషను మెడిసిన్గా పనిచేస్తుంది, నెగటివ్ ఆలోచనలు దూరం పెడుతుంది. అంతేకాకుండా మనిషి ఉల్లాసంగా ఆరోగ్యవంతుడిగా జీవిస్తారు. నెగటివ్ ఆలోచనలు దూరం పెట్టి మనిషి ప్రశాంతంగా జీవిస్తే ఒక ధ్యానం వల్లనే అవుతుంది. కావున నేను ఈ ధ్యాన ప్రపంచ దినోత్సవం సందర్భంగా మొట్టమొదటిసారిగా ఇటు వినూత్నంగా వేశాను. ప్రతి ఒక్కరు ధ్యానం చేసి ఆరోగ్యవంతులుగా ఉంటారని కోరుకుంటున్నాను.